తెలుగుదేశం పార్టీ పరువు తీస్తున్న చిన్న సుబ్బయ్య, సుబ్బయ్యకు అధిష్టానం ముట్టికాయలు. మంగళవారం మధ్యాహ్నం జరిగిన ప్రెస్ మీట్ లో సుబ్బయ్య అబద్దాలు. చిట్టి ఇడ్లీ వ్యాపారే తన బండిని క్రేన్ సహాయంతో వేరొక చోటకి తరలించి మరలా అతనే యథా ప్లేస్ లో పెట్టాడని ప్రెస్ మీట్ లో పత్తిత్తు మాటలు. చంద్రన్న పరువు తీస్తున్న డివిజన్ ప్రెసిడెంట్లు చిన్న సుబ్బయ్య, పత్తి నాగేశ్వరరావు. ఇప్పటికైనా పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులు చిన్న సుబ్బయ్య, పత్తి నాగేశ్వరరావు మాటలు నమ్మి పరువు తీసుకోవద్దు. మిక్చర్ బండి, కొబ్బరి బొండాలు అమ్మే వ్యక్తులతో division president Subbaiah press meet పెట్టి తెలుగుదేశం పార్టీ పరువు తీశారని ఆ పార్టీ నాయకులే సుబ్బయ్యపై తీవ్ర ఆగ్రహం.
జర్నలిస్ట్ని.
అన్నా చెప్పనా?
ఏం బిజీగా ఉన్నారా అది?
ఈ క్రేన్ డ్యూటీలో ఉన్నా అన్న, చెప్పనా?
అవునా?
ఇవాళ డ్రైవర్ రావచ్చు, బండి ఇచ్చాను.
అదే మొన్న అక్కడ ఓకే ఓకే, మాట్లాడచ్చా ఒక నిమిషం?
అన్న చెప్పనా, పర్లేదు.
అది మొన్న అక్కడ క్లెయిమ్ తీశారు కదా చిట్టి ఇడ్లీది, ఎవరు తీపిచ్చారు అది?
అవునవును, అది మనకి ఇసుక దొడ్డ అయినా పత్తి నాగేశ్వరరావు అన్న, సుబ్బయ్య గారు ముగ్గురు ఫోన్ చేశారన్న.
తీసేయమనా?
తీసేయమని ఫోన్ చేశారు.
ఓకే, మళ్ళీ అక్కడ పెట్టేశారు కదా, మళ్ళీ తీయటం ఎందుకు పెడతాం ఎందుకన్నా?
ఏనా
మళ్ళీ అక్కడ పెట్టేశారు, తీయటం ఎందుకు పెడతాం ఎందుకు?
నా ముందే చెప్పానన్న, అతను మనోడు బాబాయ్ ఉంటే మాట్లాడదాం బాబాయ్ అని కూడా చెప్పా.
ఓకే.
నేను మనోడికి కూడా ఫోన్ చేశా, బ్రదర్ ఇట్లా చెప్పారు తీయమన్నారు అంటే సరే తీస్తే తీని అన్న ఏం చేస్తాం అన్న అన్నాడు మనోడు కూడా. ఇక నేను అక్కడికి ఎప్పుడో 4 గంటలకి కానీ ఫోన్ చేస్తాంటే రేత్రి 11 గంటలకి పంపించాను నాకు. ఆ రోజు నాకు బిజీగా ఉండే.
ఓకే ఓకే.
చెప్పా బాబాయ్ నేను ఉంటే మాట్లాడినా కడుపు కొట్టకూడదు బాబాయ్ అని కూడా చెప్పా. ఆ సత్యనారాయణ అన్నకి చెప్పా, నీకు తెలియదు లేవా నువ్వు బండి పంపించవా అన్నాడు, పంపించారు.
అదే అయ్యో, అనవసరంగా తీశారు, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ అక్కడే పెట్టారుగా.
తీయటం ఎందుకు, తీయటం ఎందుకు
అంతేగా మరి.
నా ఎవరినైనా సరే కడుపు మీద కొట్టకూడదన్నా. మనోడే ఊరకేం పెట్టుకోలేదు కదా నా 12,000 ఇస్తున్నాడు నాకు చెప్పాడు.
అడ్జస్తున్నారంటగా.
అద్దెస్తున్నాడు, ఊరకేమైనా పెట్టుకుంటే అడ్డంగా ఉంది మా వ్యాపారానికి అనుకోవచ్చు.
అవును.